ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, బేసిక్గా చూసినంత వరకు టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
అట్లంతా తెలీదు. ఇప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా they they did their best and came here.
అంటే మీ perspective ప్రకారం ఒకరు ఉంటారు కదా టాప్ ఫైవ్లో ఎంతమంది?
So no, నాకు మాత్రం పర్సనల్గా నాకు ఈ ముగ్గురు ఆ, ఎవరు ముగ్గురులో ఎవరైనా కప్పు వచ్చినా బాగుంటుంది అనే ఫీలింగ్ ఉన్నది నాకు.
ఓకే.
రోహిణి గారు కానీ, నిఖిల్ కానీ, గౌతమ్ కానీ, ముగ్గురులో ఎవరికి వచ్చినా కూడా it is a good win అని ఉన్నది. మిగతా you people will decide and Star Maa or hot Hotstar in all set will decide.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళిపోయాక మీరు అబ్జర్వ్ చేశారో లేదో, Kannada team and Telugu team అని డివైడ్ చేస్తున్నారు కదా. సో ఇలా డివైడ్ చేయడం కరెక్టే అంటారు అసలు?
No, not at all right కదా. సో నా
సో నబిల్ కూడా ఏదైనా గేమ్ డౌన్ అయినట్టు అనిపిస్తుంది అంటారు, మీకు అట్లా అనిపిస్తుంది?
నాకు నబిల్ గురించి అంత తెలీదు. నేను నాకు ఒకటే గుర్తున్నది, నాకు ఒకటే తెలుసు నబిల్ గురించి. ఆ, నా నామినేషన్స్ అప్పుడు మాట్లాడింది, నన్ను హర్ట్ చేసింది ఒకటే గుర్తుంది. దాని తర్వాత ముందు అసలు నాకు నబిల్ ఏం తెలియదు.
అంటే ఇప్పుడు జనరల్గా మనం గేమ్ చూస్తూనే ఉన్నాం కదా, నిఖిల్ ఎవరైనా నిఖిల్ ఈజీగా మ్యానిపులేట్ చేయొచ్చా, లేదా నిఖిల్ యష్మిని మ్యానిపులేట్ చేశారు అనేవి బయట బాగా వినిపిస్తున్నాయి రూమర్స్, ఇంకా మనం రీల్స్లో మీమ్స్లో చూస్తూనే ఉన్నాం కదా, మీకు అలా ఎప్పుడైనా అనిపించింది?
That's wrong question to me. అది నిఖిల్ని అడగాల, నన్ను అయితే ఎవరు మ్యానిపులేట్ చేయలేరు.
అంటే చూసారు కదా నిఖిల్ దగ్గరుండి చూసారు కాబట్టి నిఖిల్ ఈజీగా మ్యానిపులేట్ అయిపోతాడా అని.
అరే కొంచెం ఫోన్లు తీయరురా భయ్, లైట్లు పడుతుంది.
నో, అట్లేం ఉండదు కదా.
ఓకే, సో ఇప్పుడు ఉన్న వాళ్ళని చూస్తున్నారు కదా,
He's very intelligent, he's very much intelligent guy. He's not easy guy, like అట్లేం కాదు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చినాక ఒకలాగా, మదర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒకలాగా చేంజ్ అయిపోయాడు అని అన్నారు.
ఎట్లా చేంజ్ అయ్యిండు?
అంటే ఇండివిజువల్ గేమ్ ఆడమంది, కొంతమందికి దూరం ఉండని మెన్షన్ చేసి నేను చెప్పింది కదా, సో అది ఫాలో చేశాడా లేదా?
చేయలేదు కావచ్చు కదా. ఎవరికి దూరం ఉన్నాడు? యష్మికి దూరం ఉండమని చెప్పినట్టున్నది కదా వాళ్ళమ్మ. యష్మికి దూరం లేడు. గౌతమ్కి డిఫెన్స్ రావద్దు అని అన్నాడు అని చెప్తున్నారు. ఆయన ఫస్ట్ నుంచి కూడా డిఫెన్స్ పోడు, నామినేషన్స్ కూడా సరిగా అయ్యాడు నిఖిల్.
ఆ, అట్లే ఉంది.
సో అదే సేమ్ ప్యాటర్నే ఉన్నది కదా. ఆ, మరి ఇంకేం మారినట్టు ఏం అనిపించలేదు కదా.
సో.